హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన.
నేటి విద్యా ఉద్యోగ వార్తలు చూసుకున్నట్లయితే, రాష్ట్రంలో ఎక్కడ క్రీడా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు? డిఎస్సిలో ఎన్ని ప్రశ్నలు పునరావృతమయ్యాయి? సద్భావన దివస్గా ఎవరి జయంతిని నిర్వహిస్తారు? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా యూనివర్సిటీ అని అన్ని క్రీడా విభాగాలు, శిక్షణ సంస్థలు దాని పరిధిలోకే. ఒలింపిక్స్లో పతకాలే లక్ష్యంగా ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఒక సమీక్షలో వెల్లడించడం జరిగింది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాటు చేస్తున్న ఈ క్రీడా యూనివర్సిటీని ఫోర్త్ సిటీలో ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీపై పలు సూచనలు చేశారు. అన్ని రకాల క్రీడలు, శిక్షణ సంస్థలు దీని పరిధిలోకే వస్తాయని, ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక క్రీడా పాఠశాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి మొన్న జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు కేవలం 6 పతకాలే రావడం చాలా అట్టడుగున స్థాయిలో నిలిచిపోవడం జరిగింది. మరి వచ్చే ఒలింపిక్స్లో అయినా కొన్ని పతకాల లక్ష్యంగానే ఒలింపిక్స్లో బరిలో దిగాలని ఈ క్రీడా యూనివర్సిటీకి సంబంధించి ఏర్పాటు చేయనట్లు. మరి ఇలాంటి క్రీడా విశ్వవిద్యాలయం మన రాష్ట్రంలో ఏర్పాటు కావడం చాలా ఆనందకరమైన విషయమని భావించవచ్చు. భవిష్యత్తులో చాలామంది క్రీడల్లో పాల్గొని ఇటు చదువుతో పాటు మరి ఇలాంటి విశ్వవిద్యాలయం పాఠశాల స్థాయి నుంచే పిల్లలు ఏ ఏ అంశాల్లో, ఏ ఏ క్రీడల్లో వారు ప్రతిభ కలిగి ఉన్నారో ఆ క్రీడల్లో వాళ్లకు శిక్షణ ఇచ్చి వాళ్ళను ఆ క్రీడల్లో మెరుగుపరచడం, తర్వాత అంతర్జాతీయ, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోకి పంపించడం జరుగుతుంది. ఇలాంటి క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు కావడం ఒక ఆనందకరమైన విషయం అని చెప్పవచ్చు. ప్రతి లోక్సభ నియోజకవర్గం యొక్క పరిధిలో ఈ పాఠశాలను ఏర్పాటు చేయనట్టు తెలియజేయడం జరిగింది. మరొక ముఖ్య అంశం చూసినట్లయితే, డిఎస్సిలో 18 ప్రశ్నలు పునరావృతం. జూలై 19, 23 తేదీల్లో ఎస్జిటి సాంఘిక శాస్త్రం ప్రశ్నలన్నీ ఒకటే అని, అభ్యర్థులకు ఎటువంటి నష్టం ఉండదన్న విద్యాశాఖ. ఇది సిబిటి విధానం కాబట్టి ప్రశ్నలు పునరావృతం అయ్యే అవకాశం. నేటి ఇంకొకటి ముఖ్య అంశం సద్భావన దివస్. మరి ఈ సద్భావన దివస్ ఎవరి జయంతిన జరుపుకుంటారంటే, దివంగత నేత, భారత మాజీ ప్రధాని జన్మదినమైన ఆగస్టు 20న జాతీయ సద్భావన దివస్గా నిర్వహిస్తారు. రాజీవ్ గాంధీ 1944 ఆగస్టు 20న ఇందిరాగాంధీ, ఫిరోజ్ గాంధీ దంపతులకు జన్మించారు. తల్లి ఇందిరాగాంధీ 1984లో హత్యకు గురైనప్పుడు రాజీవ్ గాంధీ కేవలం 40 ఏళ్లకే భారత ప్రధాని అయ్యారు. దేశ ఆరవ ప్రధానిగా 1984-89 మధ్యకాలంలో సేవలందించారు. మన దేశంలో టెలికమ్యూనికేషన్స్ రంగంలోను, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలోను రాజీవ్ గాంధీ ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చారు. ఎవరి రాజీవ్ గాంధీ అని చూసుకున్నట్లయితే, ఇందిరాగాంధీ కొడుకు, నెహ్రూ గాంధీ యొక్క మనుమడు, నేటి రాహుల్ గాంధీ యొక్క నాన్న, సోనియా గాంధీ యొక్క భర్త ఈ రాజీవ్ గాంధీ. ఆరవ ప్రధానమంత్రిగా అయి తక్కువ వయసులోనే ప్రధానమంత్రి అయిన వ్యక్తిగా నిలిచారు. వీరి సేవలకు గాను మరణానంతరం భారత ప్రభుత్వం భారతరత్న ఇచ్చి వీరిని సత్కరించింది. ఇవి నేటి విద్యా ఉద్యోగ అంశాలు. Thank you.